ఈ ఫోటో చూస్తే ఎక్కడో మంచుకొండల్లో పూజా కార్యక్రమాలు జరుగుతున్నట్లుగా ఉంది. కానీ వాస్తవానికి ఇది ఢిల్లీలోని యమునా నదిలో ఛట్ పూజ చేస్తున్నప్పుడు తీసినది. ఈ ఒక్క ఫోటో చాలు యమునా నది ఏ స్థాయిలో కాలుష్యమయం అయిందో తెలుసుకోవడానికి. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో పుట్టి పలు రాష్ట్రాలకు తాగునీరు, సాగునీరు అందిస్తూ ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లోని కాలుష్యాన్ని తనలో నింపుకొని ప్రయాగ్రాజ్ వద్ద గంగలో కలుస్తోంది. గంగా నదికి అతిపెద్ద ఉపనది అయిన యమునా నది కాలుష్యమయం అవడానికి కారణాలేంటి? ప్రజలు, పాలకుల పాత్ర ఎంతుంది? ఏం చేస్తే తిరిగి పూర్వవైభవం తీసుకురావచ్చు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. యమునా నది ఉత్తరాఖండ్లోని దిగువ హిమాలయాల్లోని యమునోత్రి అనే మంచుకొండ వద్ద జన్మించి పదమూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు ప్రయాణించి ప్రయాగ్రాజ్ వద్ద త్రివేణి సంగమంలో కలుస్తుంది. యాభై ఏడు మిలియన్ల ప్రజలు ఈ నదిపై ఆధారపడి జీవిస్తున్నారు. ఢిల్లీలోని డెబ్బై శాతం ప్రజలకు యమునా నది ద్వారా డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది. పంతొమ్మిది వందల తొమ్మిది వరకు ఢిల్లీలో ప్రవహిస్తున్న యమునా నది నీరు స్వచ్ఛంగా తాగడానికి వీలుగా ఉండేవి. ప్రస్తుతం హర్యానాలోని హత్నికుండ్ బ్యారేజ్ వరకు నీరు స్వచ్ఛంగానే ఉంటుంది. ఆ తర్వాత ఢిల్లీ శివార్ల వరకు నది ప్రవాహం చేరినప్పటి నుంచి నదిలో పారిశ్రామిక వ్యర్థాలు, ఇండ్ల నుంచి వచ్చే వేస్టేజ్ ఎలాంటి వాటర్ సీవేజ్ ట్రీట్మెంట్ లేకుండా డైరెక్ట్గా నదిలో కలుస్తుంటాయి. ఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో సుమారు రెండు లక్షలకు పైగా ఎంఎస్ఎంఈ ఫ్యాక్టరీలు రిజిస్టర్ అయి ఉన్నవి. వీటిలో సగం పైగా కంపెనీలు ఏదో ఒక పరిశ్రమను కలిగి ఉన్నాయి. వీటి నుంచి సుమారుగా నలభై నాలుగు మిలియన్ లీటర్ల పారిశ్రామిక వ్యర్థాలను నీటిలో కలుస్తాయి. ఢిల్లీలోని పానీపట్, గుర్గాం, ఫరీదాబాద్, సోనీపట్ మరియు భివానీ అనే ఇండస్ట్రియల్ ఏరియాస్ నుంచి అత్యధికంగా వ్యర్థాలు నదిలో కలుస్తున్నాయి. ఇండ్ల నుంచి విడుదలయ్యే వ్యర్థాలు పారిశ్రామిక వ్యర్థాలకు ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయి. సుమారుగా ఏడు వందల మిలియన్ గ్యాలన్ల మురుగునీరు ఢిల్లీలోని ఇండ్ల ద్వారా యమునా నదిలో ఒక్క రోజులో కలుస్తుంది. ఇందులో సీవేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ద్వారా కేవలం ముప్పై ఒక్క శాతం మాత్రమే క్లీన్ అవుతున్నాయి. మిగతా మురుగునీరంతా డైరెక్ట్గా యమునా నదిలో కలుస్తుంది. ఈ నది మొత్తం పదమూడు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లు. ఢిల్లీలోని వజీరాబాద్ నుంచి ఓఖ్లా అనే ప్రాంతాల మధ్య దూరం ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ నదిలో మొత్తం మీద ఈ ఇరవై రెండు కిలోమీటర్ల మధ్యలోనే డెబ్బై ఆరు శాతం కాలుష్యం వచ్చి చేరుతోంది. దీన్ని బట్టి ఢిల్లీలో యమునా నది ఏ స్థాయిలో కాలుష్య కోరల్లో చిక్కుకుందో అర్థమవుతుంది. ఛట్ పూజను ఎక్కువగా ఉత్తర భారతంలో నిర్వహిస్తారు. దీనిని ఎక్కువగా నేపాలీలు, సరిహద్దు ప్రజలు పాటిస్తారు. ఇందులో భాగంగా పూజ చేసే క్రమంలో నదిలో దిగి సూర్యుడిని మరియు అతని సోదరి అయిన చతిమేయని పూజిస్తారు. ఇది నాలుగు రోజుల పండుగ. కార్తీక శుక్ల చతుర్థిలో ప్రారంభమై కార్తీక శుక్ల సప్తమిలో ముగుస్తుంది. ఈ ఆచార సాంప్రదాయాల్ని ఎన్నో ఏళ్లుగా పాటిస్తూ వస్తున్నారు.
కానీ ప్రస్తుతం నదిలో దిగి పూజలు చేసే పరిస్థితి లేదు. నీళ్లలోని సల్ఫర్ పీహెచ్ స్థాయి భారీగా పెరిగిపోయి పాలపొంగుల నురగలు ఏర్పడుతున్నాయి. కానీ సాంప్రదాయాలను గౌరవిస్తూ పిల్లలతో పాటు పెద్దలు కూడా నదీ స్నానాలు చేసి సూర్య నమస్కారాలు చేస్తున్నారు. ఈ మధ్య ఢిల్లీ బీజేపీ ప్రెసిడెంట్ వీరేంద్ర సచ్దేవ్ ఢిల్లీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా యమునా నది క్లీనింగ్ కోసం నదిలో దిగి నిరసన తెలిపి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ నీటి ద్వారా అలర్జీ, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగిందని డాక్టర్స్ చెప్పారు. ఇదే నది ఆగ్రా వరకు ప్రవహించి ప్రపంచంలోని అత్యంత సుందరమైన తాజ్మహల్ ప్రాముఖ్యతను దెబ్బతీస్తోంది. నదీ కాలుష్యంతో తాజ్మహల్ తెల్ల మార్బుల్ కాస్త రంగు మారి పసుపు పచ్చ రంగులోకి మారుతున్నాయి. ఈ నది పారిశ్రామిక వ్యర్థాలతో పాటు వ్యక్తిగతంగా ఇండ్ల నుంచి వచ్చే నీరు కూడా ప్రధాన కాలుష్య కారకం. సబ్బుల మురికి, పాలిథిన్ కవర్లు, డెకరేషన్ మెటీరియల్స్ కూడా ఈ నదిని కలుషితం చేస్తున్నాయి. ఇదీగాక పండగలప్పుడు ప్రతిష్ఠించే దేవతామూర్తుల విగ్రహాలు తయారీలో ఉపయోగించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లు నదిలో ఏళ్లపాటు ఉంటున్నాయి. యమునా నదిని శుద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా కేంద్ర అటవీ మరియు పర్యావరణ శాఖ పంతొమ్మిది వందల తొంభై మూడులో యమునా యాక్షన్ ప్లాన్ని ప్రారంభించింది. ఇందుకు అయ్యే ఖర్చు కోసం జపాన్ బ్యాంకు నుంచి ఏడు వందల కోట్లను అప్పు తీసుకుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా రెండు వేల పది వరకు నదిలో నీటిని శుద్ధి చేసేలా టార్గెట్ పెట్టుకుంది. యమునా యాక్షన్ ప్లాన్ని రెండు వేల నాలుగులో ఒకసారి మరియు ఫేజ్ టూను రెండు వేల ఎనిమిదిలో పూర్తి చేశారు. కానీ అంతగా ఆశించిన స్థాయిలో రిజల్ట్ రాలేదు. ఇదే విషయాన్ని పార్లమెంటరీ స్థాయి కమిటీలే వెల్లడించాయి. ఫేజ్ త్రీలో భాగంగా ఇండియాలో అతిపెద్ద సీవేజ్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ను ఢిల్లీ జల్ బోర్డు నిర్మించనుంది. ఇది ఒక్క రోజులో నూట ఇరవై నాలుగు మిలియన్ గ్యాలన్ల మురుగునీరుని శుద్ధి చేస్తుంది.